హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల పైన ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మంత్రి సీతక్క ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. విత్తనాలకు సంబంధించి రైతుల ఖాతాల్లో ఎవరైతే లోన్లు అనేది తీసుకున్నారో రుణమాఫీ అనేది లక్ష వరకు రుణమాఫీ హామీ మేరకు ముప్పై మూడు కోట్ల రూపాయలు రేపు రైతుల ఖాతాల్లో అయితే జమ అవుతాయని చెప్పేసి వారికి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. రైతు రుణమాఫీ లాగానే నేతన్నలకు రుణమాఫీ అనేది చేస్తున్నామని, మాట ఇచ్చిన ప్రకారం హామీ నెరవేరుస్తున్నామని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇండ్లకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని ఎల్ వన్ ఎల్ టూ లిస్ట్లో ఉన్నవారు తప్పనిసరిగా ప్రతి సోమవారం ఏదైతే ఇల్లు నిర్మాణ దశలో ఉందో కట్టుకుంటున్నారో వారికి సోమవారం అయితే నిధులు అనేది జమ అవుతుంది అనమాట. ఇందుకు సంబంధించి ఎలాంటి బిల్లులు ఆపకుండా అందరికీ నిధులు అనేది జమ చేసే విధంగా ప్రతి సోమవారం రివ్యూ అయితే నిర్వహిస్తున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియడం జరిగింది. ఆసరా పెన్షన్ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నెల ఆల్రెడీ మనకు పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరిగిందండి. చాలా మంది పెన్షన్లు అనేది ఇప్పటి వరకు తీసుకున్నారు. దాదాపు ఈ నెల జూలై పది తారీఖు వరకు పెన్షన్లు అనేది అందిస్తారనమాట. సో రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా జూలైలో కొన్ని మార్పులు అయితే ఉండనున్నాయట. సో మంత్రి సీతక్క గుడ్ను చెప్పడం జరిగింది. ఆ వివరాలు ఏంటనేది చూద్దామండి. ఇక ఇప్పటికే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి తీపి కబురు. హెచ్ఐవి బాధిగ్రస్తులకు సంబంధించి వారికి పద్నాలుగు వేల మంది ఉన్నారు. వారు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై నాలుగు వేల మంది కావడం జరిగిందనమాట. సో వీరికి ఏదైతే జూలై నెల నుంచే పెన్షన్లు అనేది మంజూరు చేస్తామని చెప్పారు. శాంక్షన్ అయితే చేయడం జరిగిందనమాట. ఆన్లైన్లో లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది, చూసుకోవచ్చు అనమాట. పెన్షన్లకు సంబంధించి పెంపు అనేది ఎప్పుడు ఉండబోతుంది, ఈ నెల వాస్తవానికి ఇస్తారా ఇవ్వరా అని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల జూలై ఐదు తారీఖు నుంచి మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ధర్నా అనేది వృత్తం చేయబోతున్నారు. పెంచిన పెన్షన్లు అదేవిధంగా బకాయిల డబ్బులు కూడా ఒకేసారి ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు రెండు వేల పదహారు రూపాయలు కాస్త నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక అదేవిధంగా ఆరు వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. తెలంగాణలో ప్రభుత్వం దాదాపు సంవత్సరంన్నర అవుతుంది. ఆంధ్రప్రదేశ్ లో మాత్రం మూడు నెలలకు సంబంధించిన పెన్షన్లు అధికారం రాకముందుకు ఇస్తామని చెప్పారు. మాట చెప్పినట్టుగానే అక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి కొత్త పెన్షన్లు అయితే అందిస్తున్న క్రమంలో ఒకసారి ఏదైతే పెన్షన్ సంబంధించినటువంటి పెంపు కూడా జూలై నెలలో ఉండబోతున్నట్లు, ఇందుకు సంబంధించి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చే విధంగా ప్రతిపక్షాలు ఇటు తెలంగాణ ఆసరా పెన్షన్లు ఐక్య కార్యాచరణ అయితే సిద్ధం చేశారట. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్ల పెంపు అనేది త్వరలోనే సాధ్యమైనంత వరకు ఉండే అవకాశాలు అయితే ఉంది. ప్రతి నెల వెయ్యి కోట్ల వరకు అయితే ఖర్చు అవుతుంది. ఇక పెంపు అనేది చేసినట్లయితే మరొక వెయ్యి కోట్ల అదనంగా భారం పడుతుందని ప్రభుత్వం నుంచి బడ్జెట్ అనేది తీసుకున్నారనమాట. ఇవన్నీ కూడా ఎంతమంది అర్హులు ఏంటనేది ఇప్పటివరకు మూడు నెలల పెన్షన్ అనేది వరుస తీసుకోకపోతే కట్ చేస్తున్నారు. అసలు పెన్షన్లు అనేది అనధికారంగా అవినీతి పరంగా ఇక అనర్హులు కూడా అందుతున్నాయట. అవి లిస్ట్ అనేది త్వరలోనే ఎవరు అనర్హులు అనేది విడుదల చేయబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయండి.